రెవెన్యూ రికార్డుల్లో 57 ఏండ్ల తర్వాత పేరు మార్చాలని కోరటాన్ని హైకోర్టు తప్పుపట్టింది. పేరు మార్పుకు నిర్దిష్ట గడువు అనేది చట్టంలో లేకపోయినప్పటికీ సుదీర్ఘకాలం తర్వాత ఇలాంటి వ్యవహారాలపై ఉత్తర్వులు జారీ చేయరాదని సుప్రీంకోర్టు కూడా చెప్పినట్లు గుర్తు చేసింది. ఈ వివాదాన్ని సంబంధిత సివిల్ కోర్టులో తేల్చుకోవాలన్న సింగిల్ జడ్జి ఉత్తర్వులను డివిజన్ బెంచ్ సమర్థించింది. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం బూరుగుపల్లిలోని భూ వివాదంపై సాగి హనుమంతరావు దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్ను కొట్టివేసింది. బూరుగుపల్లిలో పిటిషనర్ తల్లి 64.3 ఎకరాలను కొనుగోలు చేశారు. అయితే 5.19 ఎకరాలకు సంబంధించి పహాని స్వాధీనదారు పద్దుల్లో ప్రైవేటు వ్యక్తుల పేర్లు ఉన్నాయి. ఈ భూమిని రెవెన్యూ పద్దుల్లో సవరించాలంటూ 2019లో అప్లికేషన్ పెట్టుకుంటే దానిని ఎంఆర్ఓ స్పెషల్ రెవెన్యూ ట్రిబ్యునల్కు పంపారు. ఇది ఇద్దరు ప్రైవేటు వ్యక్తుల సివిల్ వివాదమని ట్రిబ్యునల్ జడ్జిమెంట్ ఇచ్చింది. దీనిని హనుమంతరావు హైకోర్టులో సవాల్ చేశారు. దీనిపై సింగిల్ జడ్జి కూడా సివిల్ కోర్టులో తేల్చుకోవాలని తీర్పు చెప్పారు. ఈ తీర్పును రద్దు చేయాలంటూ హనుమంతరావు దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్పై chief justice Alok Aradhe, justice శ్రీనివాసరావుతో కూడిన డివిజనల్ బెంచ్ ఇటీవల విచారణ పూర్తి చేసింది. సింగిల్ జడ్జి తీర్పును సమర్థిస్తూ అప్పీల్ని కొట్టివేసింది.